అందరికీ నమస్తే అండి. రోడ్డు మీద, రోడ్డు పక్కన ఇద్దరు పిల్లలు సైకిల్ తొక్కుకుంటూ వెళ్తారు. చిన్నపిల్లడు రెడ్ టీ షర్ట్ వేసుకొని దాదాపుగా ఒక 7-8 సంవత్సరాలు ఉంటాయి. ఆ పిల్లోడు సైకిల్ తొక్కుకుంటూ వెళ్తాడు. ఆ పిల్లోడితో పాటు అతని చెల్లి కూడా, పాప, ఆ సైకిల్ మీద వెళ్తుంది. ఇద్దరు కూడా సైకిల్తో ఆడుకుంటూ వెళ్తారు. అటువైపు నుంచి ఒక పార్టీ ర్యాలీ వచ్చింది. ఆ పార్టీ అధినేత శుభకార్యానికి వస్తున్నారని చెప్పి ఆ పార్టీ ర్యాలీ జరుగుతోంది. సో ఆ పార్టీకి ఆ సైకిల్కి పడదు, సైకిల్ చూస్తే పడదు. సో అక్కడ కాస్త కామన్ సెన్స్ ఉన్నా, కాస్త విజ్ఞత ఉన్నా, కాస్త విలువలు ఉన్నా సరే ఈదుల్లో సైకిల్ కనిపిస్తాయి కదా, వదిలేయచ్చు. కానీ వీళ్ళలో పైశాచికత్వం నిద్రలేచింది, సైకోయిజం నిద్రలేచింది. ఈ సైకిల్ అంటే మనకు పడదు కదా, సో సైకిల్ మీద వచ్చారని చెప్పి ఆ పిల్లల దగ్గర ఉన్న సైకిల్ వాళ్ళు లాక్కున్నారు. ఆ పిల్లవాడు ఏడుస్తూనే ఉన్నాడు, అడుగుతూనే ఉన్నాడు సైకిల్ ఇమ్మని, అయినా ఇవ్వలా. ఆ సైకిల్ని తీసుకొని చుట్టూ తిప్పి, ఇలా చుట్టూ తిప్పి తిప్పి దాన్ని నేలకేసి కొట్టారు. నేల మీద ఉన్న సైకిల్ని మళ్ళీ కాళ్ళతో తన్నారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మైలవరం నియోజకవర్గంలో చేసింది. మాజీ మంత్రి గారి కుమారుడి పెళ్లికి తమ పార్టీ అధినేత వస్తున్నారని ఒక ర్యాలీ చేశారు. ఆ ర్యాలీలో వాళ్ళకి సైకిల్ అడ్డం వచ్చింది. అడ్డం రాలేదు, సైకిల్ ఏం అడ్డం వస్తుంది, పిల్లలు ఆడుకుంటున్న సైకిల్. ఆ పిల్లల దగ్గర ఉన్న సైకిల్ని లాక్కొని అంత విశృంఖలత్వాన్ని ప్రదర్శించారు, అంత వికృతమైన పైశాచికత్వాన్ని ప్రదర్శించారు. నేను ఇప్పుడు వరకు వైసీపీ విషయంలో ఇటువంటి పదాలు వాడలా, సైకోయిజం అనే పదాలు వాడలేదు, వాడకూడదు కూడా. రాజకీయాల్లో ప్రతి పార్టీకి వాళ్ళ వాళ్ళ విలువలు ఏవో ఉండొచ్చు కాక, కానీ ఫస్ట్ టైం ఆ వీడియో చూసిన తర్వాత అందుకేనేమో వైసీపీ వాళ్ళని టీడీపీ వాళ్ళు సైకోలు అంటారు, సైకోయిజం అంటారు అనిపించింది. ఆ పదం వాడడంలో తప్పు లేదేమో అనిపించింది. ఆ వీడియో చూసిన తర్వాత పిల్లవాడు ఏడుస్తున్నాడు, వాడు గట్టిగా 7-8 సంవత్సరాలు ఉంటాయి ఆ పిల్లోడికి. వాడు ఏడుస్తున్నా సరే వాడికి సైకిల్ ఇవ్వట్లా, ఆ సైకిల్ని నేలకేసి కొడుతున్నారు, నేలకేసి రచ్చరచ్చ చేస్తున్నారు, దాన్ని పాడు చేస్తారు, సైకిల్ మొత్తం నాశనం చేస్తారు. మొత్తం అయిపోయాక ఆ పిల్లోడు ఇంకా సైకిల్ నడిపించుకుంటూ తీసుకువెళ్ళిపోయాడు అనమాట. ఎంత దారుణంగా ఉందో తెలుసా ఈ వీడియో. మేబీ సోషల్ మీడియాలో చూసే ఉంటారు. నేను పక్కన ప్లే చేయడానికి కొంత కాపీరైట్స్, స్ట్రైక్స్ అవి ఉంటాయి కాబట్టి నేను ప్లే చేయలేకపోతున్నాను. కానీ ఫోటోలు పెడతాను, వీలైతే ట్విట్టర్లో కానీ ఇన్స్టాలో కానీ ఉందేమో చూడండి. నిన్న లోకేష్ గారు పోస్ట్ చేశారు, నిన్న నారా లోకేష్ గారు పోస్ట్ చేశారు వీడియో, చూడొచ్చు. ఇక్కడ మేబీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా వైసీపీకి సంబంధించిన ఫ్యాన్ని టీడీపీ సైకిల్కి ఎక్కించుకొని తిప్పారు 2019లో. అలాగే 2024 ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయిన తర్వాత వైసీపీ వాళ్ళు గుర్తు ఫ్యాన్ని రోడ్ల మీద తిప్పారు, రెక్కలు విరిచారు. కానీ పిల్లల చేతిలోంచి లాక్కోలే.
పిల్లలు ఏడుస్తుంటే దాన్ని లాక్కోలే. ఒక సందర్భం, ఒక రాజకీయ సందర్భాన్ని వెతుక్కున్నారు అంతే తప్ప ఒక పెళ్లి వేడుకని సందర్భంగా చేసుకోవాలి, అక్కడ పిల్లల ఎమోషన్స్తో ఆడుకోవాలి. దానికి దీనికి చాలా తేడా ఉంది. నిన్న లోకేష్ గారు పోస్ట్ చేస్తే దానికి విరుగుడుగా, దానికి కౌంటర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలామంది పాత వీడియోలు, అంటే ఫ్యాన్ రెక్కలను విరిచేస్తున్న వీడియోలు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫ్యాన్ని ఊరేగిస్తున్న వీడియోలు పెట్టారు. కానీ ఇక్కడ పెళ్లి వేడుకకి ఇక్కడ పిల్లల చేతిలో ఉన్న సైకిల్ లాక్కోవడానికి దానికి ఆ వీడియోలకి ఏమైనా పొంతనుందా, ఏమైనా లింక్ ఉందా, ఏమైనా సంబంధం ఉందా? పిల్లల్ని అలా ఏడిపిస్తారా? పిల్లలు సైకిల్ అంటే ఎంత సరదా అండి పిల్లలకి. ప్రతి ఇంట్లో కూడా ఒక 3 సంవత్సరాల పిల్లలు డాడీ సైకిల్ కొను, సైకిల్ కొను అని అడుగుతూనే ఉంటారు. ఇళ్లలో అయినా తొక్కుకుంటారు, ఇంట్లో అరుగు మీద అయినా తొక్కుకుంటారు, లేదా బయట ఇంటి ఎదురుగా రోడ్డు మీద తొక్కుకుంటారు. అదొక సరదా పిల్లలకి. సో అటువంటిది వాళ్ళ దగ్గర ఉన్న సైకిల్ లాక్కొని ఇంత పైశాచికాన్ని చేసి తిరిగి దాని పట్ల సిగ్గుపడి తల వంపులు తెచ్చిందే ఈ ఘటన అని సిగ్గుపడకుండా సమర్థించుకుంటున్నారు. మీరు అలా చేశారు కదా, ఫ్యాన్ రెక్కలు మీరు విరిచేశారు కదా, ఫ్యాన్ని మీరు ఊరేగించారు కదా, దానికి దీనికి సంబంధం ఉందా? చేయండి, మీరు కూడా సైకిళ్ళు చేయండి, మీరు ఒక సైకిల్ కొనుక్కోండి, లేదా ఎక్కడో దగ్గర మారుమూల సైకిల్ తీసుకురండి, తీసుకొచ్చి మీకు నచ్చింది చేసుకోండి. దాన్ని నడి రోడ్డు మీద వేలాడదీయండి, ఉరిదీయండి, దాని మీద మీరు పెద్ద పెద్ద టిప్పర్లు ఎక్కించండి, ఏమీ తప్పులేదు, ఎవరూ తప్పు పట్టరు. కానీ ఒక పిల్లల చేతుల్లో ఉన్న సైకిల్ తీసుకోవడం ఏంటి, అది తప్పు. మేబీ ఆ పిల్లలు వైసీపీ కుటుంబానికి చెందిన పిల్లలు, వీళ్ళు మా వాళ్ళే, మాకు తెలిసిన వాళ్ళే అన్నా సరే అది సమర్థనీయం కాదు, అది కరెక్ట్ కాదు. అందుకే ఆ పార్టీని సైకోయిజం అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటారేమో అని ఆలోచించాలి. ఇప్పుడు వరకు నేను ఈ పదాలు వాడలేదు వైసీపీ విషయంలో, ఎందుకంటే ఏ పార్టీ అయితే ఏముంది, ఏ పార్టీ కూడా రాష్ట్రాన్ని బాగు చేయదు, ఏ పార్టీ కూడా ఎవడైనా అంతే, ఎవరు అధికారంలో ఉన్నా సరే అంతే, మారదు. కానీ ఇటువంటి వ్యవహారాలు మాత్రం, ఇటువంటి గూండాయిజం అంటే ఏంటి, రౌడీయిజం అంటే ఏంటి, సైకోయిజం అంటే ఏంటి అనేది ఇవి చూస్తే తెలుస్తుంది అన్నమాట. Thank you.